హరివర్ధన్ అయితే మిథున వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. మిథున మిథున అని పిలిచేసరికి మిథున అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెట్టుకుని వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటి నాన్న ఎలా వచ్చారు అని మిథున అడిగేసరికి ఇక దేవ అయితే బయట నుంచి వచ్చి చూస్తూ ఉంటాడు. అలా దేవ బయట నుంచి వచ్చి చూసేసరికి ఇక మిథున అయితే నువ్వు అర్జెంటుగా బయలుదేరాలి, ఇప్పుడే వెళ్ళిపోదాం పదా అని అయితే అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు నాన్న అని అంటే ఇక దేవ వీళ్ళందరైతే అలా చూస్తూ ఉంటారు. నీకు ఇంగ్లాండ్లో సీట్ వచ్చింది, ఆ ఇంగ్లాండ్లో నువ్వు అనుకున్న యుఎస్లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది అని అనేసరికి దేవ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా నవ్వుకుంటూ ఉంటాడు మిథున విషయంలో. ఇక నువ్వు ఇక్కడ ఉండవు, ఇక్కడ ఎందుకు పద ఇంగ్లాండ్ వెళ్ళిపో, నీ చదువుకి నువ్వు అనుకున్నట్లుగా నీకు నచ్చిన దగ్గర సీట్ వచ్చింది అని హరివర్ధన్ అయితే చెప్పేసరికి మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవునా నిజమా అని అయితే అలా పాము తీసుకుని చూస్తూ ఉంటుంది. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అవును నాకు నిజంగానే సీట్ వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మిథున. ఇక దేవ అయితే అలా చూస్తూ ఉంటాడు మిథునని. ఇక మిథున అయితే దేవా వైపు అలా చూస్తూ ఉంటుంది ఆ సీట్ పేపర్ పట్టుకొని. ఇక దేవ అయితే చాలా హ్యాపీగా బాయ్ చెప్తూ ఉంటాడు మిథునకి. అది చూసి మిథున ఏం నిర్ణయం తీసుకుంటుందో అని అయితే వాళ్ళ నాన్న వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇక దేవ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు మిథున విషయం.